Hi friends, welcome to Varshith nine three seven అండి. ఇవి నేను అంతకుముందు నోముకున్న నోములండి. నేనైతే ఇలా నోముకున్నాను. నా నోములు ఎలా ఉన్నాయో ఒకసారి కమెంట్ చేయండి. మేమైతే పసుపు ఇలా పెట్టుకుంటానండి. పసుపు కుంకుమ పెట్టుకొని అందులో గౌరమ్మని పెట్టుకున్నాను. ముంగిట్లో ముత్యాల నోము పెట్టుకున్నాను. ముంగిట్లో ముత్యాలు, పందిట్లో పగడాల నోము పెట్టుకున్నానండి. వాటికి ఒక గౌరమ్మ చేసి కూడా పెట్టుకున్నాను. ఇదైతే ఎవరికైనా ఇవ్వచ్చు తల్లిగారి తరఫున. తర్వాత కైలాసగిరి పర్వతం నోముకున్నానండి. ఈ కైలాసగిరి పర్వతంకు వన్ నాట్ ఎయిట్ రుద్రవతులు, నూట ఎనిమిది విభూదుండలు కావాలి.
వన్ పాపా పీపీ.
ఇలా పెట్టుకొని నోముకున్నాను. తర్వాత సౌభాగ్యలక్ష్మి నోముకు ఒక గౌరమ్మ చేసుకున్నాను. కలసి గిన్నెల నోముకి ఒక చేసుకున్నాను. అలాగే రేణి పండ్లు, జీడి పండ్లు, చక్కెర నోములు, పత్తి గుళ్ళాలు, సుప్రభాత సేవలు అలా నోముకున్నాను. వెంకటేశ్వర స్వామి సుప్రభాత సేవకు అవసరమైనవి. తర్వాత గ్రహణాల గౌరీ నోము నోముకున్నానండి. పిండి జల్లెలు పెట్టుకొని అందులో అన్ని రకాల వస్తువులు పెట్టి నోముకున్నాను. తులాభారం నోమండి ఇది. ఇలా తాడు కట్టి తక్కెళ్ళు పెట్టి ఒక సైడ్ కృష్ణుని అచ్చులు, ఇంకో సైడ్ తులసి దళాలు అయితే పెట్టుకున్నాను. ఇవి నేను నోముకున్న నోములండి. మా నోములు ఎలా ఉన్నాయో ఒకసారి చెప్పండి. ఇది క సంతోషానికి పప్పు బెల్లం, సౌభాగ్యానికి పసుపు కుంకుమ కూడా పెట్టుకున్నాను. ఇలా శివలింగాన్ని అయితే మధ్యలో అరేంజ్ చేసుకొని ఐదు కిలోల బియ్యం పోసుకొని నూట ఎనిమిది రుద్రవత్తులు, నూట ఎనిమిది విభూదుండలు, నూట ఎనిమిది మట్టి ప్రమిదలు, రుద్రాక్షమాల పెట్టుకున్నాను. మా ఈ నువ్వులుండలు అయితే ఇలా రాసి పోసుకుంటాము. ఇవి గ్రానాల గౌరీ బియ్యం పిండి, పసుపు, కుంకుమ, బెల్లము, ఒక పోక, వన్ రూపీ కాయిన్. ఇది షష్టి పూర్తి నోము. ఇది తులాభారం నోము. ఇది పుట్టింటి అత్తింటి చీర, పుట్టింటి సారే.
అయిపోయిందా?
ఇవి సౌభాగ్యలక్ష్మి నోము.
అయిపోయిందా?
పెద్దమ్మకు పేనీలు, చిన్నమ్మకు చిరిమిల నోము. ఎవరికైనా ఇవ్వచ్చు తల్లిగారి తరఫున కానీ ఎవరైనా, పెద్దమ్మ చిన్నమ్మలకు. ఇవి పత్రికల నోమండి. ఒక ప్లేట్ తీసుకున్నాను. ఇలా పత్రికలకు రాముడు సీత అని రాసి రెండు కుడకలు పెట్టి నోముకున్నాను.
నువ్వే నవ్వుకున్నా, ఇంకెవరు నవ్వుకోలే.
ఇది పత్తి గుల్లాల నోమండి. కొంచెం కొంచెం పత్తి పెట్టి ప్లాస్టిక్ బుట్టలు పెట్టి నోముకున్నాను. ఇది వెంకటేశ్వర స్వామి సుప్రభాత సేవ అని నోముకున్నానండి. గోవిందనామాలు పెట్టుకొని. ఇది సంతోషానికి పప్పు బెల్లం, సౌభాగ్యానికి పసుపు కుంకుమ. నా నోములు బాగున్నాయా? బాగుంటే కమెంట్ చేయండి.